ఉమ్మడి కడప జిల్లాలో జడ్పీటీసీ ఉప ఎన్నికలు అయితే ఈరోజు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు వైసీపీ కావచ్చు, అలాగే టీడీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఈ జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్లయితే సో అత్యంత కీలకంగా ఇటు అంటే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో, ఎందుకంటే 2024లో అత్యంత భారీ విజయాన్ని మరి కూటమి ప్రభుత్వం కైవసం చేసుకుంది. ఈ నేపథ్యంలో సో ఉమ్మడి కడప జిల్లా మీద కూడా పట్టు సాధించే విధంగా అయితే ఇటు టీడీపీ అయితే దానికి సంబంధించి అయితే ఇప్పటికే కసరత్తు చేసిన నేపథ్యం కనిపిస్తుంది. అందుకే ఈ జడ్పీటీసీ ఎన్నికల ఉప ఎన్నికలకు సంబంధించి అయితే సో పూర్తి కసరత్తు చేయడమే కాకుండా దీనికి సంబంధించి అంటే గెలుస్తున్న ఆశాభావం కూడా వ్యక్తం చేస్తుంది. సో ఇదే నేపథ్యంలో ఇటు వైసీపీ కూడా ఎందుకంటే ఇది పులివెందుల, ఇటు పులివెందుల ఒంటిమిట్ట ఈ రెండు సంబంధించి కూడా ఇటు ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఇటు వారు కూడా మరి అక్కడ స్థానాలన్నీ కూడా కైవసం చేసుకునేందుకు కూడా వారు కూడా మరి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇది అక్కడ వాతావరణం కూడా ఇటు హై టెన్షన్ ఏర్పడిందని కూడా తెలుస్తుంది. ఈ ఎన్నికల ఉప ఎన్నికలకు సంబంధించి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా జరుగుతుంది. ఇదంతా కూడా బ్యాలెట్ విధానం అయితే జరుగుతుంది. సో పులివెందుల అలాగే ఒంటిమిట్ట ఈ రెండు స్థానాలకు సంబంధించి ఇటు అభ్యర్థులు చూస్తేనే ఒకసారి చూస్తున్నట్లయితే పులివెందుల నుంచి అయితే టీడీపీ జడ్పీటీసీ సభ్యురాలుగా మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి అయినటువంటి సతీమణి లతారెడ్డి అయితే పోటీ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇంకా వైసీపీ నుంచి చూసుకున్నట్లయితే హేమంత్ రెడ్డి బరిలో ఉన్నారు. సో పులివెందుల చూసుకున్నట్లయితే మరి అత్యంత కీలకంగా ఇటు వైసీపీకి అడ్డా అంటూ కూడా మరి మొదటి నుండి కూడా ఉన్న ప్రచారం. అయితే దానికి సంబంధించి ఇటు దాని మీద మరి పూర్తిగా కైవసం చేసుకునేలాగా ఇటు ఎందుకంటే వైసీపీ అధ్యక్షుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్ సో ఆ స్థానం నేపథ్యంలో ఇటు ఉమ్మడి కడప జిల్లాలో అందులో అత్యంత కీలకంగా పులివెందులకు సంబంధించి సో జెడ్పీటీసీ ఆ స్థానాలకు సంబంధించి అయితే టీడీపీ కైవసం చేసుకోవడానికి దానికి సంబంధించి మరి అంటే గెలిచేందుకు మరి విస్తృత ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ నేపథ్యంలో మరి విస్తృతంగా ప్రచారం చేసినప్పటికీ మరి ఎవరు గెలుస్తారు ఏంటంటే దాని మీద ఉత్కంఠ ఉంది. సో ఈ బ్యాలెట్ అంటే బ్యాలెట్ విధానం మీద ఈ యొక్క ఎన్నికల పోలింగ్ అయితే జరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇక పులివెందుల జెడ్పీటీసీ సంబంధించి చూసుకున్నట్లయితే 6 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాంట్లో పరిధిలో 15 పోలింగ్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా ఇటు ఒంటిమిట్ట అలాగే పులివెందులకు సంబంధించి ఇటు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా దాదాపు 14 మంది పోలీసులు బలగాలను అయితే ఏర్పాటు జరిగింది. కేవలం పులివెందుల జరిగే ఈ ఎన్నికలు అంటే పోలింగ్ జరిగే కేంద్రాల వద్ద సంబంధించి కూడా దాదాపుగా 100 మంది పైగా అధికారులు అయితే అక్కడ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే 700 మంది భద్రతా బలగాలతో అయితే అక్కడైతే మరి పహారా కాస్తున్నారు. అంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా. అలాగే ఇటు ఒంటిమిట్టలో చూసుకున్నట్లయితే టీడీపీ నుంచి అభ్యర్థిగా ఎన్నికల కోసం అయితే అద్దలూరు ముద్దా కృష్ణారెడ్డి, అలాగే వైసీపీ నుంచి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి అయితే పోటీ చేస్తున్నారు. అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీకి సంబంధించి 13 గ్రామ పంచాయతీల పరిధిలో 33 పోలింగ్ కేంద్రాలు కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా అంటే మొత్తం ఓటర్లు అక్కడ చూసుకున్నట్లయితే 24,000 మంది ఉన్నారు. అయితే ఒంటిమిట్ట జెడ్పీటీసీ సంబంధించి ఇక్కడ కూడా భారీగా పోలీసు బలగాలను కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇక్కడ ముందస్తు చర్యలు అయితే ఇటు పూర్తిగా కట్టుదిట్టమైన చర్యల్లో భాగంగా ఇటు అక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ మరి అన్ని కూడా సమీక్షించారు. అక్కడ ఉన్న ఎస్పీ సంబంధించి కూడా అంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అంటే ఇప్పటికే చూసుకున్నట్లయితే ఉదయాన్నే అంటే ఇటు టీడీపీ నేతలే కావచ్చు, అలాగే వైసీపీ నేతలు కావచ్చు, అంటే కొంత హై టెన్షన్ ఏర్పడిన నేపథ్యంలో అక్కడైతే ముందస్తు ఆ హౌస్ అరెస్టులు అయితే చేయడం జరిగింది. ఉదయాన్నే మరి కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి అయితే మరి పోలీసులు అయితే అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. సో అంటే వారైతే కావాలనే అంటే ఈ విధంగానే కక్షపూర్తిగా అరెస్టులు చేస్తున్నారు అంటూ కూడా మరి ఆ ఇంటి ముందు బయట ఇంచిన నేపథ్యంలో మరి పోలీసులు అక్కడ నుంచి అంటే ఈ ఎన్నికలకు సంబంధించి కాబట్టి వారిని అయితే అదుపులో తీసుకున్నాం, తదితర పోలీస్ స్టేషన్కి తరలించడం కూడా జరిగింది. సో అత్యంత కీలకంగా అయినటువంటి మరి ఉప ఎన్నికలకు సంబంధించి అయితే ఈ జడ్పీటీసీ సంబంధించి సో రెండు సంబంధించి కూడా ఇటు 11 మంది పులివెందులకు గాను, అలాగే మరో పులివెందుల అభ్యర్థులుగా ఉన్నారు. వారిలో ఇటు మిగిలిన వారు అంటే ఒకరు టీడీపీ నుంచి, మరొకరు వైసీపీ నుంచి, మిగిలిన వారంతా కూడా అంటే వైసీపీ ముసుగులో అంటే వారు కోవట్టుగానే అంటే నామినేషన్ వేశారు అని చెప్పేసి విస్తృత ప్రచారం అయితే జరుగుతుంది. మరి టీడీపీ ఆ విధంగా మరి ఆరోపిస్తుంది. సో ఏదేమైనా సరే అక్కడ అధికారం మరి జడ్పీటీసీ స్థానాలకు సంబంధించి ఎన్నో ఏళ్ల తర్వాత మరి ఉప ఎన్నికలు జరుగుతున్నది. అత్యంత కీలకంగా హై టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఆ స్థానాలు ఎవరు దక్కించుకుంటారు ఏంటి అనే దాని మీద మరి సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. అలాగే ఒంటిమిట్టకు సంబంధించి కూడా మరి 11 మంది అభ్యర్థులు అయితే బరిలో ఉన్నారు. సో ఉదయం నుంచే మరి ఈ 7 గంటల నుంచే ఈ పోలింగ్ బ్యాలెట్ విధానం జరుగుతుంది కాబట్టి మరి అందరూ కూడా మరి దానికి సంబంధించి ఓటు వేయడానికి వెళ్ళారు. సో 5 గంటల వరకు కూడా జరుగుతుంది కాబట్టి ఈ జిల్లా యంత్రాంగం మొత్తం కూడా అంటే ఎక్కడ అటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అంటే ముందస్తు చర్యల భాగంగా మరి హౌస్ అరెస్టులు అన్నీ కూడా చేయడం జరిగింది. ఇటు వైసీపీ కాదు టీడీపీ నాయకులకు సంబంధించి కూడా చూడాలి. మరి పులివెందుల గడ్డ చూసుకున్నట్లయితే మరి వైసీపీ అడ్డా అనేది ఎప్పుడో మరి చెప్పుకొస్తున్న మాట. మరి ఆ ప్రచారం ఆ విధంగా ఉన్న నేపథ్యంలో ఈసారి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అత్యంత గ్రాండ్గా 2024లో అసలు ఎవరు ఊహించిన విధంగా భారీ విజయం కైవసం చేసుకుంది. కాబట్టి ఈ బై ఎలక్షన్స్ అంటే ఈ ఉప ఎన్నికలకు సంబంధించి మరి ఎవరికి అడ్డా అవుతుంది, ఇటు వైసీపీయా లేదా టీడీపీ? ఎందుకంటే రెండు పార్టీలకు సంబంధించి కూడా ప్రధాన పార్టీలు అత్యంత ప్రతిష్టాత్మక తీసుకున్నాయి కాబట్టి చూడాలి. ఈ హై టెన్షన్ నేపథ్యంలో అంటే ఈ పులివెందుల కావచ్చు, ఒంటిమిట్ట కావచ్చు, ఈ స్థానాలు మరి ఎవరు కైవసం చేసుకుంటారనేది మరి సస్పెన్స్ అయితే ఉంది. కెమెరా పర్సన్ అలకేతో ప్రవీణ్.